మనం మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని ఎక్కడ కూడా అవినీతి లేకుండా గ్రామ స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటే మన దేశంలో ప్రగతి మనం చూపించగలుగుతామని ఆ రోజులోనే మహాత్మా గాంధీ గారు కోరిన విధంగా పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయడం కోసం ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఒక నిర్ణయంలో భాగంగా ఈ రోజు ఈ గ్రామ సభ నిర్వహించుకున్నాం. అందుకు ముఖ్యంగా మనకి ఎంపీపీ గారు, ఉప సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, వార్డు మెంబర్లు, రాజకీయ నాయకులు అన్ని పార్టీల నుంచి ఈ రోజు వేదిక పైన మీతో మేము ఈ సమయం మీతో గడపడం. ఈ సమావేశానికి ముఖ్యంగా అధికార యంత్రాంగం వాళ్ళు నిరంతరంగా జరగాల్సిన ప్రక్రియ. పార్టీలు వస్తూ ఉంటాయి, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగులు మాత్రం వాళ్ళ బాధ్యత అనేది పూర్తి స్థాయిలో నిర్వర్తించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిలోనూ మనం చూడాలి. అందులో భాగంగా ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, డ్వామా పీడీ గారికి, ఇతర అధికారులకు అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గ్రామాల్లో మనం ముఖ్యంగా ఒక 3-4 అంశాల పైన ఎక్కువగా మనం దృష్టి సారిస్తూ ఉన్నాం. చాలా మంది ఇంతకుముందు రైతులు కాలువల గురించి చెప్పారు, మరమ్మతుల గురించి చెప్పారు, షట్టర్లు కూడా లేని పరిస్థితి గురించి వివరించారు. కొంతమంది పెద్దలు రహదారుల గురించి చెప్పారు. ఏ విధంగా భయంకరమైన పరిస్థితుల్లో ప్రతిరోజు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎంతో మంది గాయాలు పాలవుతున్నారు. రావడానికే గతంలో 40 నిమిషాలు పట్టేది, ఇప్పుడు కనీసం తెనాలి నుంచి రావడానికి గంటన్నర నుంచి 2 గంటలు పడుతుంది. అటువంటి పరిస్థితులు రావడానికి కారణాలు మీరందరూ కూడా గతంలో చూశారు. అంటే శాసన సభాపతిగా నేను ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో 2009 నుంచి 14 వరకు ఒక గ్రామానికి ఒక గ్రామానికి కనెక్టివిటీ అనేది చాలా ముఖ్యమైన అంశం. ఇప్పుడు కొల్లిపరలో మనం ఒక ఆసుపత్రి ఏర్పాటు చేసుకున్నాం, మున్నంగిలో ఒక పిహెచ్సి ఏర్పాటు చేసుకున్నాం. ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఇక్కడి నుంచి తెనాలి వెళ్ళకూడదు, అందుబాటులో ఇక్కడ డాక్టర్లు ఉండాలి, మందులు ఉండాలి. పాము కాట అయినా సరే, కుక్క కాట అయినా సరే అరగంట లోపే వాళ్ళకి స్పందించే విధంగా యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో మనం చేసాం. నేను ఇప్పుడే ఉప సర్పంచ్ గారు కూడా అడిగాను, దాదాపు 23 కోట్ల రూపాయలతో ఆ రోజున అవసరం. సంక్షేమంలో భాగంగా ఏంటి? సంక్షేమం అంటే కేవలం పెన్షన్లు కాదు. సంక్షేమంలో ఖచ్చితంగా ముఖ్యమైన భాగస్వామ్యం మనం తీసుకోవాల్సింది మనకి ఆరోగ్యం బాగుండాలి, మన బిడ్డలకి చదువు బాగుండాలి. హెడ్ మాస్టర్ గారు చాలా చక్కగా ఒక సమస్య గురించి చెప్పారు. ఇక్కడ ఉన్న దాతలు ఏ విధంగా వచ్చి నిలబడ్డారో గ్రామాభివృద్ధి కోసం మనస్ఫూర్తిగా అందరూ నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి మేము చేయగలిగితే కొంతవరకు చేయగలుగుతాం. కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడానికి కొంచెం జాప్యం జరుగుతుంది, నిధులు పోగు చేయాలి. ఆ సమస్య అధిగమించడానికి ఇలాంటి పెద్దలు ముందుకు వచ్చి మన గ్రామంలో మన బిడ్డలకి మంచి వాతావరణం ఉండాలనుకున్నప్పుడు మీరు నిలబడినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను ప్రభుత్వం తరఫున. ఈ రోజు మనం చేయాల్సిన కార్యక్రమాలు ఈ గ్రామ సభ ద్వారా కేవలం సీసీ రోడ్లు, డ్రైన్సే కాదు, సిమెంట్ రోడ్లు సహజంగా ప్రభుత్వం నుంచి తీసుకొచ్చే నిధులను గతంలో కూడా నేను ఒక పట్టుదలతో చేశాను. Kollipara మండలంలో మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏ మండలం లేని విధంగా Kollipara మండలాన్ని మనం తీర్చిదిద్ది నంబర్ 1 స్థానాన్ని తీసుకెళ్లాలని చెప్పి అన్ని కోణాల నుంచి చూసి మనం అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు కూడా నేను మీకు మాటిస్తున్నాను, ఖచ్చితంగా వరవాపురం గ్రామంలో రాబోయే రోజుల్లో ఇందాక సామిరెడ్డి గారు అన్నట్టు 10 లక్షల సీసీ రోడ్డు, 19 లక్షల కాలువలు దానికోసమే కాదు, ఇంకా చేయాల్సి ఉంది. 29 లక్షలతో సరిపెట్టే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో మనకు వచ్చిన వెసులుబాటు మనం ఆధారం చేసుకుని అన్ని గ్రామాలకి కొంతవరకు మనం పంచాలి. కాబట్టి 29 లక్షల రూపాయలతోటి మనం అభివృద్ధి కార్యక్రమాలు 2-3 నెలల్లోనే మనం ప్రారంభించుకుని పనులు పూర్తి చేసుకునేటట్టు ఒక కార్యక్రమం మనం ముందుగా మొదలు పెడదాం. సో అంతర్గత రోడ్లు, సైడ్ కాలువల గురించి మీరు ఎవరు కూడా మీరు టెన్షన్ పడవసరం లేదు. రాబోయే రోజుల్లో ఇంకా నిధులు తీసుకొచ్చి ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటాను. నేను మీతో పాటు ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటాను, మీకు మాటిస్తున్నాను. వీటితో పాటు రైతులు పాపం, నాకు ఈ జాతీయ ఉపాధి హామీ పథకం కింద నాకు అసలు అర్థం కాదు. అది లక్కీగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దానికి మంత్రి అయ్యారు కాబట్టి ఖచ్చితంగా నేను కూడా దాంట్లో కొంతవరకు సలహాలు సూచనలు ఇవ్వాలి. మీరందరూ కూడా గ్రామాల్లో మీకు తెలియదు మొత్తం ఎంత బడ్జెట్ మనకి వరవాపురానికి ఎన్ఆర్జీఎస్ కింద 50 lakhs? ఎక్కడెక్కడ ఎంత మాయమైపోయారు అందరూ? సుమారు 50 లక్షల రూపాయలు మనం ఖర్చు పెడతాం ఒక సంవత్సరానికి. అర్థం చేసుకోండి అందరూ కూడా పెద్దలు. 50 లక్షల రూపాయలు మనం ప్రభుత్వ నిధులు ఖర్చు పెడుతున్నాం 10 దినాల కింద, వేతనాల కింద, కొంతవరకు మెటీరియల్ కంపోనెంట్ కింద. ఈ 50 లక్షల రూపాయలు మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఎక్కడ మన కార్యక్రమాలు చేయాలి, ఇది మీరందరూ కూడా దయచేసి దాంట్లో మీరు ఆ సందర్భంలో గ్రామ సభ జరిగినప్పుడు సర్పంచ్ గారితో, ఉప సర్పంచ్ గారితో మీరందరూ కూడా మాట్లాడి, ఎందుకంటే ఇరిగేషన్ శాఖ అనేది మీకు బాగా తెలుసు, వర్షాలు పడినప్పుడే పనులు చేస్తారు, ఆ పని ఎక్కడ జరిగిందో కూడా మనకు తెలియదు. మనం ప్రణాళికాబద్ధంగా ఈ జాతీయ ఉపాధి హామీ పథకం మీద ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తాం. మన నియోజకవర్గంలో 100కి 100% ప్రక్షాళన చేసి ఎటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, భావితరాలకు ఉపయోగపడుతున్న ఆలోచన మనం చేయాలి. కానీ ఏదో నెల కోసం 15 రోజుల కోసం పై పైన చేసేసి దానికి నిధులు డ్రా చేసేసి పూర్తి స్థాయిలో దుర్వినియోగం జరిగిపోతాం. అది మాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు. నేను మాత్రం ఊరుకోను.
అధికార యంత్రాంగం నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, దయచేసి అందరు జిల్లా స్థాయి అధికారులు కానివ్వండి, మండల స్థాయి అధికారులు కానివ్వండి, మీరు మీ మనసు పెట్టి పని చేయకపోతే దయచేసి మీరు అందరూ కూడా ఒక సుదీర్ఘమైన ప్రయాణానికి మీరు వెళ్ళిపోండి. వేరుగా Kollipara మండలానికి, తెనాలి నియోజకవర్గం మాత్రం ఎవరు రావాలి. పని చేసుకునే మనస్తత్వం ఉండి నిజాయితీగా మనం పనిచేద్దాం, కష్టపడదాం, ఒక మార్పు తీసుకొద్దాం, కొత్త ప్రభుత్వం మేము ఆశించింది ఏంటి, ప్రజలు కోరుకుంది ఏంటి అనే అంశాలపైన మీకు అవగాహన లేకపోతే ఖచ్చితంగా మీకు ఇబ్బందికరమైన పరిస్థితి. ఒక శాసనసభ్యుడిగా నేను చెప్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ఒక ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితిలో ఉన్నా కూడా కార్యక్రమాలు ఎక్కడ ఆగకూడదని చెప్పి ఒక నిబద్ధతతో మేము పనిచేస్తున్నాం రాత్రి పగలు. ఆ పనితీరు క్షేత్రస్థాయిలో కూడా కనపడాలి. ప్రతి అధికారి కూడా ఆ విధంగా పనిచేయాలి. మనం ఏదో ఒక రూమ్ లో కూర్చుని మీకు ఏమైనా సమస్య ఉంటే చెప్పండి రాసుకుంటాం అంటే మాత్రం అది కుదిరే పని కాదు. క్షేత్రస్థాయిలో పర్యటించాలి. పనులు జరుగుతున్న చోట ఖచ్చితంగా సోషల్ ఆడిట్ జరగాలి. సోషల్ ఆడిట్ అంటే మీరు ఏదో సంవత్సరానికి లెక్కలు ఎన్ని రోజులు మనం రాసుకున్నాం, ఎంత పని జరిగిందని చెప్పి మీరు రాసేసుకుంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. కేంద్ర ప్రభుత్వం ఒక నమ్మకంతో ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో జాతీయ ఉపాధి హామీ పథకం ఒకప్పుడు దీనివల్ల ఉపయోగం లేదనుకున్న ముఖ్య ప్రధానమంత్రి గారే ఈ రోజున పూర్తి స్థాయిలో భరోసా ఇస్తూ ఎన్ఆర్జీఎస్ ప్రోగ్రామ్ ని కొనసాగిస్తున్నారు. కావాల్సిన నిధులు ఇస్తున్నారు. మనం నిధులు తెచ్చుకోవడంలో ఇబ్బంది ఉండదు, పని చేసి చూపించాలి. పని చేయకుండా చేసిన పనే చేశామని చెప్పి అది రాసేసుకుని పుస్తకాల్లో ఈ ఉద్యోగం చాలా బాగుంది అనుకుంటే మాత్రం పొరపాటు. సో ఫీల్డ్ అసిస్టెంట్లకి నేను చాలా క్లియర్ గా చెప్తున్నాను, బాధ్యత మీది. మీ మీద క్రిమినల్ కేసులు పెట్టిస్తా పొరపాటు చేస్తే. ఉంటే ఉద్యోగం చేయడమే కాదు, ఎక్కడ కూడా మీరు నిజాయితీగా లేకపోతే మాత్రం సీరియస్ గా కంప్లైంట్లు తీసుకుని మీ పైన చర్యలు తీసుకుంటారు చట్టపరంగా. ఆ పొరపాటు దయచేసి ఎవరు చేయబాకండి. ఫీల్డ్ అసిస్టెంట్ నియోజకవర్గంలో ప్రతి చోట కూడా ఎంపీడీఓలుగా మీరు ర్యాండమ్ ఇన్స్పెక్షన్ చేయాలి. వాళ్ళ దగ్గర ఉన్న లిస్టు తీసుకుని ప్రతి గ్రామంలో మీరు పర్యటించి అక్కడ జరుగుతున్న పనులన్నీ కూడా సమీక్షించండి. దానికి కావాలంటే మీరు అదనంగా మీరు టీం పెట్టుకుని పర్లేదు, టెక్నికల్ అసిస్టెంట్ పెట్టుకుని మీరు చెక్ చేసుకోవాలి. రైతులు ప్రధానంగా ఎదుర్కొన్న సమస్యలు రైతాంగాని కోసం నిలబడాలి గ్రామ సభ.